హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Match number six India versus Pakistan. So మొత్తానికి ఇండియా సెవెన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో సూర్యకుమార్ యాదవ్ పహల్గామ్ బాధితులకు ఈ విజయాన్ని అంకితం చేస్తున్నట్టు ప్రజెంటేషన్ తరపున చెప్పడం అయితే జరిగింది ప్రజెంటేషన్ సెరమనీలో. సో మొత్తానికి మ్యాచ్ అయితే సజావుగా సాగింది. అండ్ పాకిస్తాన్ ప్లేయర్స్తో షేక్ షేక్ హ్యాండ్ కానీ మాట్లాడుకోవడం కానీ ఎలాంటివి చేయలేదు. అండ్ పహల్గామ్ బాధితులకు అనుగుణంగా వీళ్ళు బ్లాక్ రిబ్బన్స్ ధరించి ఆడారని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది ఏంటి మ్యాచ్ అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న పాకిస్తాన్కి ఆదిలోనే గట్టి ఎదురు దెబ్బ అయితే తగిలింది. ఎవరైతే ఛాలెంజ్ చేశారో బుమ్రా బౌలింగ్లో ఆరు బాళ్ళకు ఆరు సిక్స్లు కొడతామని, తనే ఫస్ట్ బాల్కి గోల్డెన్ డక్ వెనుదిరగడం అయితే జరిగింది. సైమ్ అయూబ్ ఫస్ట్ ఓపెనర్గా అవుట్ అయిన తర్వాత అది కూడా బుమ్రా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అయితే స్ట్రగుల్ ఫేస్ చేసింది పాకిస్తాన్. మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో ఫఖర్ జమాన్ సెవెంటీన్ రన్స్ వేసి అవుట్ అయ్యే సమయానికి score forty five for the loss of three. అక్కడ నుంచి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ కోల్పోతూనే వచ్చింది. అయితే seventy six for the loss of eight wickets ఉన్న టైంలో కొన్ని ఎల్బిడబ్ల్యూ రివ్యూస్కి వెళ్ళినప్పటికీ పాకిస్తాన్ వాళ్ళకి కొన్ని కలిసి వచ్చాయి. Review by review review by review మంచిగా వికెట్స్ పడుతున్నాయి, అటు ఇటు కలిసి వస్తున్నాయి కూడా, రెండు జరిగాయి. బట్ లాస్ట్లో బుమ్రాని నైన్టీన్త్ ఓవర్లో రెండు బౌండరీస్ కొట్టిన తర్వాత ఎప్పుడైతే షాహిన్ షా అఫ్రీడి వచ్చాడో చాలా వరకు అటాక్ చేశాడని చెప్పుకోవచ్చు. తను ఎదుర్కొన్న బాల్స్లో థర్టీ త్రీ రన్స్ వేసి నాట్అవుట్లో ఉన్నాడు. ఒక్క బౌండరీ లేదు, నాలుగు సిక్సర్లు ఉన్నాయి, అది కూడా బిగ్ బిగ్ సిక్సర్స్ అని చెప్పుకోవచ్చు. టైమింగ్తో కొట్టినటువంటి షాట్స్ అని చెప్పుకోవచ్చు. అయితే లాస్ట్లో హార్దిక్ పాండ్యా వచ్చాడు. హార్దిక్ పాండ్యా వచ్చి చాలా ఘోరంగా రన్స్ అయితే కన్స్ కన్సిడర్ చేసినప్పటికీ వికెట్ అయితే అందించలేకపోయాడు. సో వికెట్స్ స్పిన్నర్స్ది ఆధిపత్యం మరొకసారి స్పిన్నర్స్ చెలరేగిపోయారు. వన్ ట్వంటీ సెవెన్ రన్స్కి రిస్ట్రిక్ట్ చేయగలిగారు అంటే దాంట్లో మొదటి పాత్ర కుల్దీప్ యాదవ్ది అయితే రెండో పాత్ర ఖచ్చితంగా అక్షర్ పటేల్దే అని చెప్పుకోవచ్చు. అక్షర్ పటేల్ రెండు వికెట్లు తీసుకోగా కుల్‌దీప్ యాదవ్ మూడు వికెట్లు తీసుకున్నాడు. ఇద్దరు ఎయిటీన్ రన్స్ తలా ఎయిటీన్ రన్స్ ఇచ్చారు. బట్ వికెట్ ఒకటి అక్షర్ పటేల్ తక్కువ తీసుకున్నాడు. నెక్స్ట్ వచ్చేసి వరుణ్ చక్రవర్తి ఒక వికెట్ తీసుకోగా బుమ్రా రెండు వికెట్లు తీసుకున్నాడు. మొత్తానికి నైన్ వికెట్స్ కోల్పోయి one hundred and twenty seven runs అయితే స్కోర్ చేసింది పాకిస్తాన్. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇండియాకి ఆరంభం పర్వాలేదని చెప్పుకోవచ్చు. ట్వంటీ టూ రన్స్ దగ్గర ఫస్ట్ శుభ్మన్ గిల్ నైన్ రన్స్ తీసి అవుట్ అయ్యాడు. అవుట్ అయిన తర్వాత చాలా త్వరగానే వికెట్స్ కోల్పోయాయి. థర్టీ వన్ దగ్గర మనకు వికెట్ పడింది. శిఖర్ పేరు పేరు yeah Abhishek Sharma thirty one runs వేసి అవుట్ అయ్యాడు. అభిషేక్ శర్మ థర్టీ వన్ రన్స్ వేసి అవుట్ అయ్యే సమయానికి స్కోర్ ఫార్టీ ప్లస్ ఉండింది. ఫార్టీ ప్లస్ ఉన్న టైంలో తిలక్ వర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్ ఆపద్ బాంధవుడి పాత్ర పోషించారు. ఇద్దరు ఆపద్ బాంధవుడి పాత్ర పోషించారు కాబట్టి దగ్గర దగ్గర సిక్స్టీ ప్లస్ రన్స్ పార్ట్నర్షిప్ దాకా తీసుకొచ్చారు ఇద్దరు. నైంటీ త్రీ స్కోర్ ఉన్నప్పుడే వీళ్ళ యొక్క పార్ట్నర్షిప్ ఫిఫ్టీకి చేరుకుంది. ఫిఫ్టీకి చేరుకున్న టైంలో నైంటీ సెవెన్ దగ్గర స్కోర్ ఉన్నప్పుడు థర్టీ వన్ రన్స్ వేసి తిలక్ వర్మ అవుట్ అయ్యాడు. తిలక్ వర్మ అవుట్ అయిన తర్వాత మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి శివమ్ దూబే లిటిల్ పార్ట్నర్షిప్ చేశాడు. అయితే శివమ్ దూబే ఒక సిక్సర్ కొట్టగా మొత్తానికి సూర్యకుమార్ యాదవ్ నిన్న బర్త్డే బాయ్, సో మన ఛానల్ నుంచి బిలేటెడ్ హ్యాపీ బర్త్డే. సో తను మొత్తానికి ఫార్టీ సెవెన్ రన్స్ చేశాడు, not out. చివరి వరకు ఉన్నాడని చెప్పుకోవచ్చు. చివరి వరకు ఉన్నాడు కాబట్టి ఈ ఫార్టీ సెవెన్ రన్స్ చేయడంలో సాధ్యపడింది కాబట్టి మంచి పార్ట్నర్షిప్ దక్కింది. లాస్ట్లో సిక్స్ కొట్టి తన వంతు స్టైల్లో మ్యాచ్ని అయితే ఫినిష్ చేశాడని చెప్పుకోవచ్చు. ఫలితంగా కుల్దీప్ యాదవ్కి player of the match award అయితే రావడం జరిగింది. ఈ విజయంతోనే ఇండియా సూపర్ ఫోర్కి క్వాలిఫై అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎలాంటి సంబంధాలు అంటే వేరే నెట్ రన్ రేట్ క్యాలిక్యులేషన్ కానీ ఇలాంటివి ఏం లేకుండా దర్జాగా వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు match number seven U A E versus Oman. ఈరోజు మ్యాచ్ అనేది ఫైవ్ థర్టీకి ఉంటుంది గైస్. నిన్న నిన్నటి వరకు ఎయిట్కి మ్యాచెస్ ఉన్నాయి, అందరు అలవాటు పడ్డారు. ఈరోజు మాత్రం ఫైవ్ థర్టీకే ఉండబోతుంది. సో మరి ఈరోజు ఎవరిది గెలుపు పాత్ర అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ యుఏఈ పాకిస్తాన్ కనుక ఉంటే మాత్రం, పాకిస్తాన్ కనుక గెలిస్తే మళ్ళీ మనం సూపర్ ఫోర్ స్టేజ్ చూసే అవకాశం మనకి కలగవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.